మీరు జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మీరు. అంటే jdlakshminarayana గారు జై భారత్ పార్టీ పెట్టడం గల కారణం ఏమిటి? అంటే ఆయన విధి విధానాలు నచ్చక పెట్టలేదా?
ఒకటి బయటకు వచ్చేదానికి కారణము మా అధ్యక్షుల వారికి చాలా కమిట్మెంట్ ఉందండి. ఇక సమాజం పట్ల, పాలిటిక్స్ పట్ల he's a very committed person.
హ్మ్. హ్మ్.
So ఆ కమిట్మెంట్తో పనిచేయాలనుకున్న వ్యక్తికి ఆ పని అక్కడ పని చేసేదానికి పని దొరకలేదు జనసేన పార్టీలో.
హ్మ్.
సో ఒక నాయకుడికి నిత్యం ప్రజల కోసం ప్రజలతో ఏదో పని చేయాలి.
హ్మ్.
సో అక్కడ పని చేసే అవకాశమే లేనప్పుడు ఖాళీ కూర్చొని ఏం చేయలేరు కదా. బయటకు వచ్చారు మా అధ్యక్షులు వారు, ఫౌండేషన్ పనులు చూసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈ ఫౌండేషన్ పనులు చూసుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో ప్రజల నుంచి ఒక రకమైన రెస్పాన్స్ వచ్చేది. సార్ మీరు రాజకీయాల్లో ఉంటే బాగుంటుంది, పార్టీ పెడితే బాగుంటుంది అని ఒక ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు జై భారత్ నేషనల్ పార్టీ మా అధ్యక్షులు వారు పెట్టారు. అందుకని మేము ఎప్పుడూ చెప్పేది ఏంటంటే జై భారత్ నేషనల్ పార్టీ అనే పార్టీ ప్రజల నుంచి పుట్టిన పార్టీ, మేము పెట్టిన పార్టీ కాదు ఇది.
హ్మ్.
ప్రజల అభ్యర్థన మేరకు ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ.
హ్మ్.
సో అందుకనే మేము ఎప్పుడూ ప్రజాభీష్టం మేరకే ప్రజల్ని గెలిపించేదానికే పనిచేస్తాం.
హ్మ్. ఆల్రెడీ జనసేన పార్టీ అనేది కులముద్ర పడినటువంటి పార్టీ. అది ఆల్రెడీ కాపుల పార్టీగా ముద్రపడి ఉంది. దాన్ని చెరుపుకునే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు అనుకుంటే ఆ తర్వాత విషయం. ఆల్రెడీ అదే పార్టీ నుంచి వచ్చినటువంటి మీ నాయకులు, మీ అధినాయకులు jdlakshminarayana కూడా సేమ్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఆ పార్టీ కూడా ఈ ముద్ర పడి ఉంది అనే భావన మీలో కలగదా ఏనాడు?
No no no, never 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 అండి.
హ్మ్.
మా పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత జనరల్ సెక్రటరీ గారిని చూడండి, ఒక బీసీ సామాజిక వర్గం first general secretary of the party, first spokesperson చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కానీ నాతో పాటు అపాయింట్ అయిన ఏకంబరరావు గారు ఇద్దరు కూడా జేడీ గారి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులం కాదు.
హ్మ్.
తర్వాత మా పార్టీలో కోఆర్డినేటర్స్ కానీ, తర్వాత సెక్రటరీస్ కానీ, జనరల్ సెక్రటరీ అన్నీ చూడండి, ఒక వర్గం వారికి కొమ్ము కాసే పరిస్థితి లేదండి.
హ్మ్.
అన్ని వర్గాల వారు మాకు సమానమే.
హ్మ్.
మా అధ్యక్షులు వారు టైం అండ్ అగైన్ చెప్తా ఉంటారు, మతం పూజ గదిలో ఆగిపోవాలా, కులం ఇంటి గడప దగ్గర ఆగిపోవాలా. ఒక్కసారి మనం ఇంటి గడప దగ్గర బయటకు వచ్చిన తర్వాత సో మనం సమాజంలో ఉండాలి.
హ్మ్.
సమాజం అంటే రకరకాల సామాజిక వర్గాల సమూహం అది.
హ్మ్.
సో ఒక కులంతో రాజకీయం చేయాలనుకుంటే ఆ పార్టీ ఎప్పుడు మనుగడ సాధించదు.
హ్మ్.